హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మేము లాస్ట్ 14వ రోజున తిరునాళ్ళకి వెళ్ళాం ఫ్రెండ్స్, ఉయ్యూరు. ఇది అమ్మవారి గుడి ఎదురుగా. ఈ ఎదురుగా ఉన్న షాపుల్లో దీపాలు తీసుకుంటున్నాము. అంటే అమ్మవారు ఫస్ట్ డే ఇంటి దగ్గర నుంచి గుడిలోకి బయలుదేరే రోజు ఎదురు దీపం ఇస్తారు కదా ఫ్రెండ్స్, గంట దీపం అంటారు. ఆ రోజు ఇవ్వలేని వాళ్ళు ఏ రోజైనా ఇవ్వచ్చు అని చెప్పారు. సరే మేము వెళ్ళాం కదా అని ఇక్కడ అందరం ప్రమిదలు తీసుకుంటున్నాం ఫ్రెండ్స్. ఇలా వెలిగించి అమ్మవారి గుడి చుట్టూ 3 ప్రదక్షిణలు చేసి ధ్వజస్తంభం దగ్గర పెట్టవచ్చు అని చెప్పారు. మేము మా వదిన వాళ్ళం అందరం కలిసి వెళ్ళాం ఫ్రెండ్స్. సరదాగా ఉదయం పూట వెళ్ళాం, పగలు. ఆ ప్రమిదలు తలా ఒకటి తీసుకున్నాము. అమ్మవారి గుడి చుట్టూ 3 ప్రదక్షిణలు చేసి ధ్వజస్తంభం దగ్గర పెట్టాం ఫ్రెండ్స్. ఇది లోపల ఫ్రెండ్స్, ధ్వజస్తంభం దగ్గర. తిరిగి వచ్చిన ప్రమిదలు ఇక్కడ పెట్టాం ఫ్రెండ్స్ అందరూ. ఆ రోజు జనం బాగా ఉన్నారు ఫ్రెండ్స్. క్యూ లైను చాలామంది ఉన్నారు. మేము కూడా దర్శనం చేసుకొని బయటకు వచ్చాం ఫ్రెండ్స్. అక్కడ ఆ రోజు అన్నదాన కార్యక్రమం కూడా జరుగుతుంది. ప్రతి సంవత్సరం పెట్టారంట, ఈ సంవత్సరమే పెట్టారు లాస్ట్ రోజని. అంటే లాస్ట్ రోజుకు ఇంకొక రోజు ముందు మేము ఇక అన్నదాన కార్యక్రమంలో కూడా భోజనం చేసేసి తిరునాళ్ళు చూసుకుని వచ్చాం ఫ్రెండ్స్. చాలా బాగా అనిపించింది. మీలో ఎంతమంది ఉయ్యూరు వీరమ్మ తల్లి తిరునాళ్ళు తెలుసు నాకు తప్పకుండా కామెంట్లో చెప్పండి. చూడండి ఫ్రెండ్స్, నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. గంట దీపం రోజు, సిడిబండి రోజు కూడా బాగుంటుందంట ఫ్రెండ్స్. నేనైతే ఎదురు దీపం ఇవ్వటానికి వెళ్ళా కానీ సిడిబండి రోజున ఎప్పుడు వెళ్ళలేదు. ఇది సిడిబండి ఫ్రెండ్స్, గుడి ఎదురుగా పెడతారు. ఇంకా అక్కడ కూడా దండం పెట్టుకొని వచ్చేసాం ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.